GTV Telangana news కి స్వాగతం. ప్రపంచ వన్యప్రాణి వారోత్సవాల్లో భాగంగా మంచిర్యాల జిల్లా జిన్నారం డివిజన్లోని తాళ్ళపేట రేంజ్లోని సైక్లోథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థిరమైన జీవనశైలిని ప్రోత్సహించడం, సైక్లింగ్ ని ప్రోత్సహించడం మరియు కవ్వాల్ టైగర్ రిజర్వ్లోని వన్యప్రాణుల సంరక్షణ గురించి అవగాహన కల్పించడం కోసం నిర్వహించారు. టైగర్ రిజర్వ్లోని బఫర్ జోన్ పరిధిలోని రూపొందించబడిన 25 కిలోమీటర్లు అంకితమైన ట్రాక్ ని కవర్ చేస్తూ 5 జిల్లాల నుండి సైక్లిస్టులు పాల్గొన్నారు. స్పష్టమైన సంకేతాలతో కూడిన ట్రాక్ పర్యావరణ అనుకూలమైన రవాణా విధానాన్ని ప్రోత్సహిస్తూ సుందరమైన అడవుల గుండా సైకిల్ తొక్కడం యొక్క ప్రత్యేక అనుభవాన్ని అందించిందని సైక్లిస్టు తెలిపారు. వివిధ సైక్లింగ్ క్లబ్లు ఈ కార్యక్రమంలోని చేరి ఈ అవగాహన కార్యక్రమం విజయవంతానికి సహకరించాయి. సైక్లోథాన్ సుస్థిర జీవనం మరియు వన్యప్రాణుల రక్షణ రెండింటి యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శించింది. ఇది అటవీ సుసంపన్నమైనటువంటి జీవన వైవిధ్యంపై దృష్టిని ఆకర్షించిందన్నారు. ఈ కార్యక్రమం వన్యప్రాణుల ఆవాసాలను సంరక్షించవలసినటువంటి అవసరాన్ని హైలైట్ చేస్తుంది మరియు ప్రకృతి స్నేహపూర్వక కార్యకలాపాలను స్వీకరించడానికి పాల్గొనే వారిని ప్రోత్సహించిందని, కవాల్ టైగర్ రిజర్వ్ పరిరక్షణ ప్రయత్నాలను కేంద్రం బిందువుగా కొనసాగుతోందని మరియు ఈ సైక్లోథాన్ ఈ ప్రాంతంలో వన్యప్రాణుల రక్షణ మరియు స్థిరమైన అభివృద్ధి యొక్క ప్రాముఖ్యతను బలోపేతం చేయడంలో సహాయపడిందని చెప్పి వివరించారు. ఈ కార్యక్రమంలోని తాళ్ళపేట రేంజ్ అధికారులు సుష్మారావు, హఫీజుద్దీన్, తాళ్ళపేట రేంజ్ పరిధిలోని డిప్యూటీ రేంజ్ అధికారులు, సెక్షన్ బీట్ అధికారులు, సైక్లిస్టులు పాల్గొన్నారు.
Save forest! Save forest! Save animals! Save trees! Save animals! Save water! Save forest! Save animals! Save nature! Save forest! Save trees! Save forest!
కరీంనగర్లో ఎప్పుడు 50 కిలోమీటర్స్, 100 కిలోమీటర్స్ రైడ్ ఎప్పుడు చేస్తాము. కాకపోతే మా సార్ కూడా రోజు 50, 100 ఎప్పుడు మాకంటే ఎక్కువ రోజు సారే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ రైడ్ మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసినాం madam. Your forest killed us and మస్తు ఎంజాయ్ చేసినాం.
Thank you, thank you,
Early morning
Thank you, thank you.
thank you so
climate కూడా
నేచర్ లో రైడ్
నేచర్
కంఫర్టబుల్ ఉండింది.
చేయడం అనేది really great, great ride.
లో కానీ ఒక విషయం మేడం, నేచర్ లో Future ఉన్నదనే మాత్రం విషయం మాత్రం నిజం madam. Nature లో future ఉన్నది.
thank you, thank you. అర్థం చేసుకున్నందుకు thank.
Nature is our future.
Yes.
మంచి ఆపర్చునిటీ కల్పించారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరికి. హ్యాట్స్ ఆఫ్ టు you. చాలా బాగా రైడ్ కండక్ట్ చేసిరు ఈ రోజు. మేము కూడా చాలా రైడ్ ఎంజాయ్ చేసినాం. మాకు ఎన్నో రైడ్స్ చేసినాము, 50s, 100s. నేను బిఆర్ఎం, నేను ఎస్ఆర్ కంప్లీట్ చేసిన నేను. సో 600 కిలోమీటర్స్ విజయవాడ రోడ్ కూడా పోయొచ్చిన. మా శేఖర్ సార్ ఉన్నారు, శేఖర్ సార్ కూడా ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ ఎస్ఆర్ కంప్లీట్ చేశారు. సో మాకు ఇక్కడ ఈ రోజు రైడ్ ఇంత మంచి అద్భుతమైన రైడ్ ఎప్పుడు చేయలేము మేము. మెయిన్ రోడ్స్ లో కూడా ప్యాత్ హోల్స్ ఉంటాయి, బట్ ఇంత మంచి ఇంత ఫారెస్ట్ లో ఒక్క ప్యాత్ హోల్ లేకుండా బాగా మెయింటైన్ చేస్తున్నారు. Thank you forest department కి.
Thank you Sushma.
Sushma ma'am, thank you very much. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు మా క్లబ్ తరపు నుంచి.
Actually DFO sir.
Sorry, DFO sir కూడా thank you very much, because మాకు ఇన్ని రైడ్స్ చేసినా మేము హైదరాబాద్ లో చేసినాము, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో చేసినాం రైడ్స్. బట్ ఈ రోజు ఇక్కడ ఫారెస్ట్ లో చేసే రైడ్ అయితే ఆసమ్, రియల్లీ ఆసమ్. మేము recently ఒక
Thank you, thank you ma'am, thank you, thank you Sushma ma'am.
Thank you Sushma ma'am.
Karimnagar cycling club వాళ్ళు కూడా వచ్చారు.
Great opportunity.
So sir,
Sir Shekhar sir.
Yeah, it's a great ride. We feel very good. రోడ్ల మీద ఎప్పుడు చేస్తున్నాము, అడవిలో చేయడం రియల్లీ డిఫరెంట్ రైడ్ ఇది.
మేము యాక్చువల్లీ మేము అంటే ఫారెస్ట్ లో సఫారీకి వెళ్తాము, జంగల్ సఫారీకి వెళ్తాం, కానీ సైక్లింగ్ చేయడము మళ్ళీ విత్ బ్యాకప్, తర్వాత మీ రోడ్ కూడా ప్రిపేర్ చేసారు. We had experience lot of adventure అని కూడా చెప్పాలి. Lot of water drains across the ride.
General గా మేము సిటీ రోడ్స్ లో చాలా ప్యాత్ హోల్స్ చూస్తాము, కానీ ఇంత ఫారెస్ట్ ఏరియాలో వితౌట్ ప్యాత్ హోల్ బాగా మెయింటైన్ చేస్తారు madam.
చాలా అడ్వెంచరస్ అనిపిస్తుంది.
Thank you and hats off to your dedication work.
మళ్ళీ మళ్ళీ చేయండి, మళ్ళీ మళ్ళీ వస్తాము.
<laughs> We are very much excited.
Save forest, save life, save.